Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. చాలాసార్లు మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని సహాయాన్ని కోరుతూ ఉంటాం కదా. అయితే కొన్నిసార్లు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు, కొన్నిసార్లు జవాబు ఆలస్యంగా రావడాన్ని బట్టి, కొన్నిసార్లు మనం అనుకున్న టైంలో రిప్లై రాకపోవడాన్ని బట్టి, దేవుని కార్యాలు జరగకపోవడాన్ని బట్టి మనం కృంగిపోతాం. దేవుడు నా ప్రార్థన వింటున్నాడా? దేవుని యొద్దకు నా మనవి చేరుతుందా? నా ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడా అనే సందేహం ఉంటుంది. అయితే ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ సమర్పణను దేవుడు చూస్తున్నాడు. నీ వేదనను, నీ బాధను, నీ దుఃఖమును, నీ కన్నీరును దేవుడు చూస్తున్నాడు. నీ ప్రార్థన ఆయన వింటున్నాడు. నీ ప్రయాసమును ఎరిగిన దేవుడు చెప్తున్నాడు, నీ మనవి నేను అంగీకరించి ఉన్నాను. రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయము 19వ వచనంలో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, నేను నీ మనవిని అంగీకరించి ఉన్నాను. సో భయపడకండి, దిగులు చెందకండి. దేవునికి మీ ప్రార్థన అప్లోడ్ చేసి ఉన్నారు కదా. దేవుడు ఆశీర్వాదాలను, దీవెనను, జవాబును మీకు పంపించబోతున్నాడు. God network is more better than a 4G, 5G, 6G and 7G also, because God is more powerful God and God can do a miracles within fraction of seconds. I mean, praise the Lord. God bless you all. God will bless you.